నెర్రెలు బారిన భూమి దాహంతో ఎదురు చూస్తుంటే చూసిపోదామని కాబోలు మేఘాలు పరుగు పరుగున సంచరిస్తున్నాయి. సకాలంలో వర్షం కురవక, పాలకులకు పట్టక అనేక మంది రైతులు, రైతు కూలీలు సుదూర ప్రాంతాలకు వలస వెళ్ళిపోగా, నాలాంటి వారు కొందరు గ్రామాన్ని విడిచి వెళ్ళలేక దుర్భర జీవితము సాగిస్తున్నారు. కండక్టర్లకు, కలెక్టర్లకు, ట్రాక్టర్లకు, డాక్టర్లకు, పేదలకు, రాజులకు, మంత్రులకు, ముఖ్యమంత్రులకు జీవనాధారమైన అన్నమును ప్రసాదించే రైతును, అన్నదాతగా పేరొందిన రైతును అతివృష్టి, అనావృష్టి, అకాల వర్షాలతో పంటలు పండించలేక అన్నదాతకి అన్నము దొరకని పరిస్థితి దాపురించింది. ఎరువుల కొరత, అప్పులు, పెరిగిన కూలీల వేతనం ఇవన్నీ భరిస్తూ రాత్రింబవళ్ళు కష్టపడి పంట పండించే రైతుకు సమాజంలో గౌరవం, ప్రభుత్వం నుండి గిట్టుబాటు ధరయు లభించక రైతు అవమానం, కష్టాల పాలవుతున్నాడు. దేశానికి వెన్నెముక అయిన రైతును పాలకులు నడ్డి విరుస్తున్నారు. దేశానికి అన్నం పెట్టే రైతును నిరుపేదలుగా తయారు చేస్తున్నారు. గుండు సూది మొదలు యంత్రాల దాకా తయారు చేసిన ఫ్యాక్టరీల యజమానులు వాటికి రేటు నిర్ణయించి విక్రయిస్తుంటే, ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు రేటు నిర్ణయించే అధికారం లేని నిర్భాగ్యుడు ఈ రైతు. మట్టిని నమ్ముకొని చెమట చుక్క చిందిస్తే గంజి నీళ్లు దొరకడం లేదు. రైతు పడని కష్టం లేదు, చూడని నష్టం లేదు, చూడని కష్టం లేదు, చూడని చావు లేదు. అన్నం కోసం అల్లాడే రోజు వస్తే తప్ప ఈ రైతు విలువ తెలియదేమో. అన్నం తినేటప్పుడు దేవుడు ప్రసాదించినాడని మొక్కడమే కాదు, తన రక్తాన్ని మరిగించి స్వేదంతో సేద్యం చేసి అన్నం ముద్ద మన నోట్లోకి పోవటకు కారకుడైన ఈ రైతన్న కూడా మొక్కే కాలం రావాలి. ఈ రైతన్నను కూడా మొక్కే కాలం రావాలి. ఒక ఉద్యోగస్తుడు నెలకు 1,00,000 రూపాయలు సంపాదించినా వాడి కుటుంబం వరకే పరిమితమవుతుంది. కానీ రైతు అనబడే నేను సంవత్సరమంతా కష్టపడినా 50,000 కూడా సంపాదించలేను. కానీ వందల మంది ఆకలి మాత్రం తీర్చగలను. అదే నా ప్రత్యేకత.
రైతు పేరు చెప్పి రాజకీయం చేసేటోడికి మంచి పదవులు వస్తున్నాయి. రైతు పేరుతో సినిమాలు తీస్తే నిర్మాతలకు కోట్ల వర్షం, కథానాయకునికి మంచి పేరు వస్తుంది. కానీ రైతు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు దేశ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి నేటిదాకా అలాగే పేదరికంలో మగ్గిపోతున్నాడు. రైతు జీవితంలో మార్పు రాదా? మార్పు రాదా? <laughs> ఓ, రాజకీయ నాయకుడిగా చాలా మాటలు మాట్లాడేస్తున్నా. అసలు వర్షం వస్తుందా రాదా? నేనెన్నిసార్లు ఆకాశం వైపు చూసినా వచ్చే సూచన కనిపించడం లేదు. మేఘాలన్నీ గాలికి ముందుకు వెళ్ళిపోయాయి. నిరాశ మిగిలిపోయింది. ఈ వర్షాలు వస్తాయో రావో అని ఆలోచించక నా 10 ఎకరాలు కాక కౌలుకు మరో 10 ఎకరాలు తీసుకొని రాజు దగ్గర 50,000, దేశాయి దగ్గర 70,000, కొమ్మిరెడ్డి దగ్గర 1,00,000 రూపాయలు అప్పుగా తీసుకుంటుంది. విత్తనాలకు, మందులకు, కూలీలకు ఖర్చు పెట్టి నాశనమైపోయా. కుటుంబ పోషణ ఇబ్బందిగా మారింది. పశువులకు మేత లేదు. కబేళాలకు తరలించే దుస్థితి దాపురించేది. ఏం చేయాలి? ఏం చేయాలి? ఎటు పోవాలి? మార్గం దొరికింది. ఈ బాధలు భరిస్తూ బతికే కన్నా మన ఊరి రంగన్న మాదిరి, పురుషోత్తం మాదిరి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటాను. వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. ఇదే నా తుది నిర్ణయం, ఇదే నా తుది నిర్ణయం. అన్నదాత జై కిసాన్, దేశానికి వెన్నెముక, రైతే రాజు. ఇన్ని బిరుదులు కలిగిన నేను పోయిన తర్వాత నేల నేలటి మహారాజు నేల కొరిగే, బువ్వ పెట్టెడి రైతన్న భూమిని విడిచే అంటూ ఎందరో రచయితలు పాటలు పద్యాలు రాస్తారు. ఎందరెందరో సానుభూతి తెలుపుతారు. ఈ జన్మకు అంతియే చాలు, ఈ జన్మకు అంతియే చాలు. ఆగు! ఎవరు నువ్వు? ఎందుకు ఆగమంటున్నావు? నేను నీ అంతరాత్మను, నీలో ఉన్న మనసును. నేను చెప్పేది శ్రద్ధగా విను. గతంలో కూడా నీలాగే అప్పుల బాధ భరించలేక చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ చావే సమస్యకు పరిష్కారం కాదు. బతికి పోరాడుటయే మన కర్తవ్యం.
76 సంవత్సరాల స్వాతంత్ర భారతావనిలో మన రైతుల పరిస్థితి ఎందుకు ఈ స్థితికి నెట్టవేయబడింది? దీనికి బాధ్యులెవరు? పరిష్కార మార్గం గురించి ఆలోచించాలి. నల్ల చట్టాలు రద్దు చేయాలని ఢిల్లీలో మన రైతు సోదరులు చేసిన ఉద్యమం మర్చిపోయావా? దాదాపు సంవత్సర కాలం జరిగిన ఈ ఉద్యమంలో ఎందరో రైతులు చనిపోయారు.